Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి శిలువ బలియాగంతో మొదలైన రక్షణ సువార్త మొదటిగా యేసు ప్రభువారి శిష్యులు తరువాత అనేక మిషనరీల ద్వారా ప్రపంచవ్యాప్తంగా ప్రకటించబడింది. భారతదేశంలో కూడా మొదటగా శిష్యుడైన తోమా ద్వారా ఈ సువార్త ప్రవేశించింది. తరువాత అనేక మంది దేవుని బిడ్డలు మిషనరీలుగా మారి భారతదేశాన్ని సందర్శించి రక్షణ సువార్తను ప్రకటించారు. మన దేశంలో సేవ చేసి వారు చీకటిలో ఉన్న ప్రజలను సువార్త ప్రకటించడంతో పాటుగా ఆనాటి సాంఘిక దురాచారాలను రూపుమాపటంలోనూ, ఆర్థిక అసమానతలు తొలగించడంలోనూ, విద్యా వైద్యం అందించడంలోనూ గణనీయమైన కృషి చేశారు. మన రెండు తెలుగు రాష్ట్రాలలోనూ మిషనరీల ద్వారా గణనీయమైన సేవ జరిగింది. ఈరోజు తెలంగాణ ప్రాంతంలోని జనగామ పట్టణ ప్రాంతంలో పంతొమ్మిది వందల ఒకటో సంవత్సరం నుండి పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరం వరకు గొప్ప సేవ చేసి అక్కడే ప్రభునందు నిద్రించిన రష్యన్ మిషనరీ హెన్రీ ఉండ్రుఫు గారి గురించి తెలుసుకుందాం.
Praise Lord sir.
Praise Lord.
Sir మీ పేరు సార్?
నా పేరు నతానియల్, బి నతానియల్.
సార్ మీ పేరు?
నా పేరు రెవరెండ్ డాక్టర్ నల్లా జాన్.
ఓకే. అయితే మేము హైదరాబాద్ నుండి వచ్చాము సార్. మరి ఇక్కడ ఉండ్రుపు గారు రష్యా నుండి వచ్చారని వచ్చి ఇక్కడ చాలా సేవలు చేశారని మేము విని వచ్చాము. మరి మీరు ఆయన సేవలోనే మరి ఒక సభ్యులుగా ఉంటూ నడిపిస్తున్నారని చెప్పి తెలుసుకొని మీ దగ్గరికి వచ్చాము. మరి ఆయన ఎక్కడి నుండి వచ్చారు, ఆయన ఎలా వచ్చారు అనే కొన్ని డీటెయిల్స్ చెప్పండి సార్.
ఉండ్రు దొరది రష్యా సార్ ఆయన.
ఓకే.
అయితే ఆయన మెననైట్ మినిస్టర్లో ఉండే మన అమెరికా బ్యాప్టిస్ట్ మిషన్ వాళ్ళు ఈయనను పిలుచుకొని మరి మా ఇండియాకి మేము మా బ్యాప్టిస్ట్ తరఫున పంపిస్తాం వస్తారు అన్నప్పుడు నేను ఒప్పుకున్నప్పుడు అమెరికాను పిలిపించుకొని పిలిపించుకొని అక్కడ ట్రైనింగ్ ఇచ్చి అక్కడ నుండి ఈయన ఇండియాకి పంపించారు వాళ్ళు.
ఓకే. ఓకే.
తర్వాత ఇండియా పంపిన తర్వాత ఫస్ట్ హైదరాబాద్కి వచ్చిన తర్వాత హైదరాబాద్ నుంచి నల్లగొండ పంపారు.
ఓకే.
నల్లగొండ పోయిన తర్వాత నల్లగొండ నుంచి నల్లగొండ కాదని చెప్పి భువనగిరిలో పెట్టారు.
ఓకే.
భువనగిరిలో పెడితే అప్పుడు నైజాం కాలం అది. కాబట్టి ఇక్కడ తుర్కలు ఎక్కువ ఉన్నారు, ఇక్కడ నీకు సేవ నడవది, నువ్వు జనగాం పొమ్మని చెప్పారు.
ఓకే.
జనగాం అంటే ఇక్కడ జనగాంకి వచ్చి పంతొమ్మిది వందల ఒకటిలో జనగాంలో మిషన్ స్టే రైల్వే స్టేషన్ దగ్గర ప్లాట్ తీసుకొని అక్కడ ఇల్లు కట్టుకొని ఆడ వండుకుంటూ ఇక్కడ కొంత ల్యాండ్ కొన్నాడు. ఒక నలభై ఎకరాల వరకు ఆయన కొని ఇక్కడ సేవ చేస్తున్నాడు. ఈ తరుణంలో ఆయనకు మలేరియా వచ్చి మలేరియా జ్వరంతో చనిపోవడం జరిగింది సార్ మిషనరీ గారు. వీరు చనిపోయిన తర్వాత ఇదే క్రమంలో మరి హన్మకొండలో రూథర్ఫోర్డ్ ద్వారా అని ఆయన కూడా అమెరికా నుంచి వచ్చిండు. అమెరికాలో అక్కడ సేవ నడుస్తున్నది. నడుస్తున్నప్పుడు ఈ రూథర్ఫోర్డ్ గారి యొక్క భార్య Clyde Preston Preston Clyde Preston వాళ్ళ డాడీ వాళ్ళ నాయన ప్రెసిడెంట్ అంటే ఆయన బాగా కోటీశ్వరుడు.
Okay. ఓకే.
అయితే ఈ క్లైడ్ ప్రెస్టన్కు విద్య పట్ల చాలా ఆశ ఉండే, ఇక్కడ ప్ర తెలంగాణ ఈ ప్రజలకు నేర్పించాలనే ఉద్దేశం ఆమెకు ఉండి హన్మకొండలో పాఠశాల నిర్మించినారు. అక్కడ నిర్మించిన తర్వాత ప్రెస్టన్ కూడా ఆమె కూడా చనిపోవడం జరిగినది.
ఓకే.
ఆమె సమాధి ఇప్పుడు హన్మకొండలో ఉన్నది.
ఓకే.
తర్వాత ఆమెకు పసిపాప ఉంటే పాపను ఎత్తుకొని రుదర్ఫోర్డ్ ద్వారా అమెరికా వెళ్ళిపోయి మళ్ళీ రెండో మ్యారేజ్ చేసుకొని తిరిగి మళ్ళా అదే హన్మకొండకు రావడం జరిగినది. హన్మకొండకు వచ్చిన తర్వాత హన్మకొండ నుండి వాళ్ళ క్లైడ్ ప్రెస్టన్ వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఆశయం ఏంటంటే, నా బిడ్డ పేరు మీద ఒక ఆ విద్యా నిలయం నిలిపి కట్టించి ఇక్కడ విద్యను అందించాలనే ఆశయంతో వాళ్ళు కట్టాలన్నప్పుడు కాజీపేటలో ఇటుకలపల్లి అని అక్కడ ఒక ప్రాంతంలో రుదర్ఫోర్డ్ ల్యాండ్ కొన్నారు.
ఓకే.
కొన్ని ఇటుకలు కూడా తయారు చేయించారు.
ఓకే.
కానీ అక్కడ రిజిస్ట్రేషన్ కాదు, కొన్ని అనివార్య కారణాల వల్ల అంతరాయం ఏర్పడితే అది సరైన ప్రాంతం కాదని చెప్పి అక్కడ నుండి జనగాం రావడం జరిగినది. జనగామకు వచ్చిన తర్వాత జనగామకు వచ్చి జనగామలో ఈ మళ్ళీ ఆయన కూడా కొంత ల్యాండ్ కొని ఇది మొత్తం అరవై నాలుగు ఎకరాల ల్యాండ్లో మరి మన మిషన్ క్వార్టర్స్ కానీ, బింగ్లు బంగ్లాలు కానీ, హాస్టల్స్ కానీ, స్కూల్ బిల్డింగ్. ఇది జహీర్ అహ్మద్ ఇప్పుడు నిజాం మన్మడు ఆయన పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ముప్పై మూడులో దానికి శంకుస్థాపన చేశారు. ముప్పై నాలుగులో బిల్డింగ్ కంప్లీట్, శరవేగం ఒకటే సంవత్సరంలో బిల్డింగ్ కంప్లీట్ అయింది.
ఓకే.
అక్కడ అప్పటి నుండి ఇది నడుస్తూ ఉన్నది. అయితే మళ్ళీ ఈ బిల్డింగ్ అందులో ఈ జనగామపట్నం మొత్తాన్ని కూడా క్రైస్తవులకు ఇక్కడే పాఠశాలలోనే ఆరాధన నడిచేది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూడొచ్చు, మధ్యలో చేపల అని ఉంటుంది, అక్కడ నడుస్తుంది. ఇప్పుడు ఈ బిల్డింగ్లో ఆరాధన జరుగుతున్నప్పుడు ఈ మన గవర్నమెంట్ యాక్ట్ ప్రకారంగా గవర్నమెంట్ ఏడు తీసుకున్న స్కూళ్ళలో విద్య జరిపే చోటు చోట్ల మత బోధలు చేయరాదనే ఒక ఉన్న కారణం వల్ల రెండు వేల డెబ్బై ఏడులో పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఇక్కడ నుండి మొత్తం ఇప్పుడు మనం ముందు వెళ్ళిన చర్చి దగ్గరికి వెళ్ళి అక్కడ చర్చి స్థాపించి ఇక్కడ నల్లా థామస్ గారి యొక్క ఆధ్వర్యంలో కంప్లీట్ అక్కడ షిఫ్ట్ అయింది.
ఓకే
క్రీస్తునందు ప్రియమైనటువంటి హైదరాబాద్ నుండి ఎంతో ఇంట్రెస్ట్తో జనగాం వచ్చినటువంటి సహోదరులకు ప్రత్యేకమైన వందనాలు. ఇక్కడ ఒండ్రు మిషనరీ గారు, ప్రెస్టన్ మిషనరీ గారు ఇక్కడ ఎంతో గొప్ప సేవలు చేశారు. ఆ సేవలను మీరు తెలుసుకోవడానికి మీరు వచ్చినందుకు ప్రత్యేకంగా ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ పంతొమ్మిది వందల ఒకటిలో సువార్త సేవ ప్రారంభమైంది. ఆ సువార్త సేవ నల్గొండ నుండి భువనగిరి, భువనగిరి నుండి ఇక్కడికి జనగాం వచ్చినటువంటి ఉండ్రు దొర గారు ఇక్కడ ముందు రైల్వే స్టేషన్ దగ్గర స్థలం తీసుకొని అక్కడ ఇండ్లు కట్టుకొని ఈ స్థలం కొంత తీసుకున్నాడు. తీసుకొని అక్కడ బిల్డింగ్ కట్టాడు. ఈ ఊరూరు తిరిగి గొప్ప సువార్త సేవ చేసినటువంటి వాడు. తాను, తన భార్య, మరి తన పాప కూడా సేవలు చేశారు. చివరికి తన పాప ప్రభునందు నిద్రించింది. ఆ పాప యొక్క సమాధి ఇక్కడే మన మధ్యలోనే ఉన్నది, జనగాంలో ప్రెస్టన్ ఇన్స్టిట్యూట్లో. అదేవిధంగా కొంతకాలానికి పన్నెండు పంతొమ్మిది వందల తొంభై మరి పన్నెండు సంవత్సరాలు సేవ చేసి ఆయన కూడా ప్రభునందు ముద్రి నిద్రించాడు. ఆయన సమాధి కూడా ఇక్కడే ఉన్నది. గొప్ప సేవలు చేసినటువంటి మిషనరీ అయినా.